ఇదిగోండి, ఇవి కదంబ పుష్పాలండి. మనకు నార్త్ ఇండియాలో ఎక్కువగా కనిపిస్తాయి కదంబ వృక్షాలు. కదంబ వృక్షం అనగానే మనకు శ్రీకృష్ణుడు గుర్తొస్తాడు. శ్రీకృష్ణుడు కదంబ వృక్షాల దగ్గరే ఆడుకునేవాడు. మనకు దక్షిణ భారతంలో లలితామాతకి ఎంతో ప్రీతికరమైన పుష్పాలు కదంబ పుష్పాలు. కామాక్షి అమ్మవారు కూడా కదంబ వృక్ష నివాసిని అంటారు. కదంబ పుష్పాలు అంటే ఎంతో ప్రీతికరం అమ్మవారికి. ఈ పుష్పాలు ఎప్పుడు పడితే అప్పుడు మనకు పూయవన్నమాట. వర్షం పడ్డప్పుడు మెరుపు వస్తుంది కదా, ఆ మెరుపు కనిపించినప్పుడు మాత్రమే ఆ కదంబ వృక్షంకి పుష్పాలు వికసిస్తాయన్నమాట. ఇవి చాలా మంచి సువాసన కలిగి ఉంటాయి. ఈ పుష్పాలకి స్పెషాలిటీ ఏంటంటే ఒక్క పుష్పము ఇట్లా బంతి ఆకారంలో కనిపిస్తుంది. ఒక్క పుష్పంలో నూట ఎనిమిది పుష్పాలు కలిసి ఉంటాయండి. సన్న సన్నగా నూట ఎనిమిది పుష్పాలు కలిసి ఉంటాయి. మనకు చెట్టు మీద ఉన్నప్పుడు బంగారి బంగారం రంగులో ఉంటాయన్నమాట. గోల్డెన్ ఎల్లో కలర్లో ఉంటాయి. ఈ పుష్పాలు పూర్తిగా వికసించాక ఈ కొంచెం ఇలా బ్లాకిష్ బ్లాకిష్ కలర్లోకి ఇలా మారిపోతాయి. మనం ఈ పుష్పాలని దేవునికి పూజించవచ్చు. అలాగే మన అందరికీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఈ పుష్పాలు పండులాగా మారిపోతాయి అన్నమాట. ఇది పుష్పము, అలాగే ఇది పండు అన్నమాట. మొత్తం పూర్తిగా వికసించాక ఇట్లా గోల్డెన్ ఎల్లో కలర్ నుంచి లైట్ బ్లాక్ బ్లాక్ కలర్ లాగా ఇలా మారినప్పుడు ఇది పండులాగా మారిపోతుంది. ఈ పుష్పాలు పండులాగా మారిన తర్వాత అంటే గోల్డెన్ ఎల్లో కలర్ నుంచి లైట్ బ్లాకిష్ కలర్లోకి ఇలా మారిన తర్వాత చెట్టు మీకేసి రాలి కింద పడిపోతాయి. మనం చెట్టు మీద ఉన్నప్పుడు కూడా తెంపొచ్చు. ఇవి తెంపినాక వీటిని కట్ చేసేయాలి. మనం వీటిని తినొచ్చు కూడా. ఇవి ఆరోగ్యపరంగా చాలా యూజెస్ ఉన్నాయి. ఈ కదంబ ఫలం ఇప్పుడు ఇది పుష్పం అంటే ఎల్లో కలర్లో ఉన్నప్పుడు పుష్పం, ఇది లైట్ బ్లాక్ కలర్లో మారినప్పుడు ఇది ఫలంగా మారిపోతుంది. దీన్ని మనం కట్ చేసి చూద్దాము. ఇలా ఉంటాయి మనకు. దీంట్లో మీకు ముఖ్యంగా చూపించాల్సింది ఏంటిదంటే ఇది ఇలా ఇలా మనకు బయట నుంచి ఇలా కనిపిస్తుంది. ఇలా కట్ చేసినప్పుడు మనకి ఇట్లా కనిపిస్తుంది. ఇక్కడ ఇదేమో పూ రెక్కలు, ఈ మధ్యలో ఇక్కడ చుట్టూరు కనిపిస్తున్నాయి కదా బ్లాక్ బ్లాక్ కలర్ డాట్స్ లాగా, ఇవే విత్తనాలు అనమాట. ఈ కదంబ ఫలం యొక్క విత్తనాలు ఇవన్నీ బ్లాక్ బ్లాక్ డాట్స్ లాగా ఉండేటివన్నీ. ఇదిగో చూడండి, దీనికి కూడా ఉన్నాయి బ్లాక్ బ్లాక్ డాట్స్ లాగా చుట్టూరు అంతా.
మనం ఈ సెంటర్ ఈ ఇక్కడ మధ్యలో ఉన్న ఇది మనం తింటామన్నమాట. టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీకు తిని చూపిస్తాను, టేస్ట్ ఎట్లుందో కూడా చెప్తాను. టేస్ట్ చెప్పే ముందు దీని యూజెస్ చెప్తాను. ఇది మనకు కడుపులో చల్లదనాన్ని ఇస్తుంది అనమాట, మన బాడీకి కూల్నెస్ ఇస్తుంది ఈ ఫలం. ఇది నేను కట్ చేసి మీకు టేస్ట్ ఎట్లుందో చెప్తాను. మరీ అంత గట్టిగా ఉండవు, ఊరికనే కట్ అయిపోతాయి. ఇవి ఉన్నాయి కదా, ఇప్పుడు దీనికి ఇవి ఇది పైన ఇట్లా కట్ చేయొచ్చు. ఇట్లా కట్ చేసేస్తే ఇదిగోండి ఇది వచ్చేసేస్తుంది. ఇట్లా పైన పైన ఈ పార్ట్ ఈ పార్ట్ విత్తనాల్లాగా ఉన్న రౌండ్ పార్ట్ని కట్ చేసేసుకోవాలి. మధ్యలో కూర్చొని తీసుకుందాం. మొత్తం కూడా తినేయచ్చు తినాలనుకుంటే. స్టార్టింగ్ స్టార్టింగ్ మీకు టేస్ట్ అలవాటు అయ్యేంత వరకు ఇట్లా తినొచ్చు. ఇదిగో ఇట్లా వచ్చేస్తుంది మధ్యలో. ఇప్పుడు ఇది సెంటర్ పార్ట్ అనమాట. మీకు క్లియర్గా చెప్పాలంటే ఇది ఇది సెంటర్ పార్ట్. ఇది దీన్ని నేను తిని చూపిస్తాను మీకు. చాలా బాగుంటుంది టేస్ట్. సేమ్ ఎట్లుంటుంది అంటే ఆల్బుకర్ పండు ఉంటుంది కదా, సేమ్ ఆ టేస్ట్ ఉంటుంది. ఇంకా కొంచెం ఒకవేళ మక్కలేదు పూర్తిగా ఇంతకన్నా మక్కలేదు అనుకో, అప్పుడు మనకి ఇది పచ్చి పసుపు కొమ్ములాగా ఉంటుంది. ఇప్పుడైతే same tomato taste, peach correct చెప్పాలంటే పీచెస్ ఉంటాయి కదా, ఆల్బుకర్ పండ్లు ఉంటాయి కదా, ఆల్బుకర్ పండు టేస్ట్ ఉంటుంది అనమాట. కొంచెం యాస్ట్రిజెంట్ లాగా పుల్ల పుల్లగా టమాటో టమాటో ఫ్లేవర్ అనుకోండి, ఇంకా అట్లుంటుంది. ఇది మనకు బాడీకి చలువ ఇస్తుంది. మనకి ఎక్కడైనా కురుపులు అవుతాయి కదా, కురుపులు తొందరగా ఇమ్మీడియట్గా తొందరగా తగ్గిపోతాయి. మన కడుపులో పేగులు ఉంటాయి కదా, పెద్ద పేగులు చిన్న పేగులు, పేగుల మధ్యలో ఉండే సన్న సన్నగా ఇప్పుడు మన న్యూట్రియంట్స్ అవన్నీ అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటాయి కదా, మ్యూకస్ లేయర్ అంటారు కదా, అలాంటివన్నీ కూడా ఇది దీంతో అక్కడ ఉన్న ఇన్ఫెక్షన్ కానీ మైక్రోబియల్ అబ్జర్ప్షన్ ఉంటుంది కదా ఇంటెస్టైన్లో, అవన్నీ కూడా మంచిగా ఉంటుంది అనమాట. మంచి పని అది మంచిగా వర్క్ చేస్తాయి అనమాట. మన ఇంటెస్టైన్కి చాలా మంచిది, మన బాడీకి కూలింగ్ చేస్తుంది.
ఓవరాల్ చెప్పాలంటే మన హెల్త్కి ఎంతో బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. కానీ ఇది మర్చిపోయారు. ఇదేంటిదంటే కదంబ పుష్పము ఫ్రూట్ అంటేనే అసలు చాలామందికి తెలియదు. కదంబ పుష్పం అంటేనే చాలామందికి తెలియదు రేర్గా. ఇంకా మన సౌత్ ఇండియా సైడ్ అయితే అసలుకే తెలియదు. మనకు తెలిసింది ఏంటిదంటే ఈ పుష్పం చాలా మంచిది, లలిత అమ్మవారికి చాలా ప్రీతికరమైంది, మనము పూజలో వాడుకుంటే దొరికితే ఎంత అదృష్టమో, అమ్మవారికి పూజలో అమ్మవారికి అలంకరించుకోవచ్చు, అమ్మవారికి చాలా ఇష్టమైన పుష్పము అని మాత్రమే తెలుసు. అసలు ఈ పుష్పాన్ని ఫ్రూట్ లాగా మారినాక తింటాము, మన పూర్వీకులు ఒకప్పుడు తిన్నారు అన్న విషయము అందరూ మర్చిపోయారు, కాలక్రమేణా మొత్తం మర్చిపోయారు. కానీ ఇది ఆయుర్వేద పరంగా దీని యూజెస్ చాలా ఉన్నాయండి. చరక సంహితలో కానీ అన్నిట్లో కూడా దీని యూజెస్ ఉన్నాయి. ఇవి తినొచ్చు అనమాట. మనం తినేది తినే తినే ఫ్రూట్. ఇది నేను వీడియో ఎందుకని తీస్తున్నానంటే మీ అందరికి కూడా తెలుస్తుంది కదా, ఇది ఫ్రూట్ ఫ్లవరే కాదు, ఈ ఫ్రూట్ లాగా మారుతుంది, ప్లస్ మనం దీన్ని తినొచ్చు అని చెప్పి. ఇంకా నార్త్ ఇండియాలో అయితే ఈ కదంబ ఫలంతో రెసిపీస్ చేస్తారండి, వంటల్లో వాడుకుంటారు, పికిల్స్ చేస్తారు, డైరెక్ట్గా తినేస్తారు. ఇంకొంతమంది అయితే కావాలి, ఇంకా చిన్నపిల్లలు ఒకవేళ తినము అలా అలవాటు లేదు అనుకున్నప్పుడు బెల్లంలో బెల్లం బెల్లంతో అద్దుకొని తినొచ్చు. ఇంకేం కాదు, డైరెక్ట్గా తిన్నా కూడా ఏ ప్రాబ్లం లేదండి. ఇది ఊరికే ఇట్లా ఫ్లవర్ ఉందనుకోండి, ఇప్పుడు నేను మీకు ఈ చుట్టూరంతా కట్ చేసి చూపించాను కదా, ఇది చుట్టూరంతా ఇది కట్ చేసేసి మధ్యలో మాత్రం ఇప్పుడు తిని చూపించాను కదా మీకు, ఈ చుట్టూరు ఇది కట్ చేసేసి మధ్యలో తిన తినొచ్చు అని చెప్పేసి అని. ఇది ఒకవేళ దీన్ని డైరెక్ట్గా కడిగేసేసుకొని దీన్ని డైరెక్ట్గా కూడా తినేయచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. సేమ్ ఆల్బుకర్ పండులాగా ఉంటుంది, పీచ్. ఆల్బుకర్ పండు అంటే చాలా మందికి అర్థం కాదు కదా, తెలియదు కదా. పీచ్ అనమాట, పీచ్ ఫ్రూట్, పీచ్ టేస్ట్లో ఉంటుంది, పీచ్ ఫ్రూట్ అనమాట. Same exactly same tomato. ఇప్పుడు తెలిసింది కదండి మీకు కూడా. ఎప్పుడైనా ఈ కదంబ పుష్పాలు కనిపిస్తే దేవునికి పూజలోనే మాత్రం కాదు, పూజ చేయండి. పూజ చేసిన తర్వాత ఇవి తీసుకొని కడిగేసుకొని మంచిగా తినండి. అందరి పిల్లలు మీరు అందరు తినండి, ఎవరైనా తినొచ్చు. ఇంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా, అందుకనే నేను ఈ వీడియో తీసి అందరికీ తెలియాలి అని చెప్పి చేస్తున్నానండి. అంతే. జై శ్రీరామ్.